ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా, కొత్త ముఖ్యమంత్రిగా ఎవరు రాబోతున్నారు అనే దాని గురించి రకరకాల డిస్కషన్లు నడుస్తున్నాయి, సర్వేలు నడుస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా జోస్యాలు కూడా మొదలయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో ఎవరు కొత్త సీఎం అంటే చిలక జోస్యం నుంచి ఎలక జోస్యం దాకా అంతా తోసిన తీరును చెప్పేస్తున్నారు. ఎందుకంటే ఏపీలో ఇద్దరే ఉన్నారు, అయితే జగను లేకపోతే బాబు. అందువల్ల ఏదో ఒక పేరు చెప్తే కరెక్ట్ అయిన వారంతా చూసారా మా జ్యోతిష్యం పాండిత్యం అని బింకాలు పోవడానికి ఎంతో వీలుంది. ఇక సర్వేలు చిత్ర విచిత్రాలు. ఈ ఎన్నికల పేరుతో ఇష్టం వచ్చినట్టు నెంబర్లు వేసి ఫలానా పార్టీ గెలుస్తుందని చెప్తున్నారు. తమాషా ఏంటంటే ఏపీలో మొత్తం 175 అసెంబ్లీ సీట్లు మాత్రమే ఉంటే కొందరు సర్వేశ్వర్లు అత్యుత్సాహం చూపిస్తూ 178, 189 ఆ పైదాకా నెంబర్లు పెంచుకుంటూ పోతున్నారు. అంటే లెక్క కూడుకోవడం చేయకుండా వట్టి నెంబర్లు వీళ్ళకి ఇంత వాళ్ళకి వడ్డిచ్చేస్తున్నారు అనమాట. ఇలాంటి ఫేక్ సర్వేల నడుమ ఏపీ రాజకీయ ముసుగులో వేగుతున్న కూరగాయల కాకెత్తిపోతుంది. ఇంతకీ ఎవరు గెలుస్తారు అంటే ఎవరు చెప్పలేని పరిస్థితి. అయితే ఈ జోస్యాల సర్వేల మధ్య ఒక నికార్సైన జోస్యం బయటపడింది. దాన్ని నమ్ముదామా అంటే నమ్మక తప్పదంటున్నారు వైసీపీ నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి. ఆయన సటైరికల్గా చంద్రబాబు మీద ట్వీట్లు చేస్తూ ఉంటారు. తాజాగా ఆయన వేసిన ట్వీట్తో ఏపీలో కొత్త సీఎం ఎవరో భారత వాతావరణ శాఖ ద్వారా చెప్పించారు. ఈ ఏడాది వానలు పుష్కలంగా కురుస్తాయని, వర్షాభావ పరిస్థితులు అసలు ఉండవని ఐఎండీ తన నివేదికనిచ్చింది. దాన్ని పట్టుకుని విజయసాయిరెడ్డి బాబు మీద, టీడీపీ మీద సెటైర్లు పేల్చారు. ఈసారి వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్పడంతో చంద్రబాబు గెలుపు అవకాశాలు తగ్గిపోయాయంటూ ఆయన రూపొందించిన ఒక మీమ్ని షేర్ చేశారు. సాధారణంగా చంద్రబాబు వస్తే వానలు పడవని, కరువు ఉంటుందని వైసీపీ నేతలు తరచుగా విమర్శిస్తూ ఉంటారు. వైఎస్ఆర్ టైం నుంచి ఇది ఉంది. వైఎస్ఆర్ అయితే వరుణ్ మా పార్టీలో కలిపేసుకున్నారు కూడా. దీంతో పాటుగా ఇటీవల జగన్ చోడవరంలో జరిగినటువంటి ఎన్నికల సభలో మాట్లాడుతూ చంద్రబాబు వస్తే పథకాలు మాత్రమే కాదు వానలు కూడా ఆగిపోతాయని రైతన్నలకి సున్నితంగా హెచ్చరించారు. ఇవన్నీ బాబు మీద వైసీపీ వేసే పంచులు. మరి ఇప్పుడు దాన్నే పట్టుకుని విజయసాయిరెడ్డి బాబు మీద ఈ మీమ్ రూపొందించి మరీ సెటైర్లు పేల్చారన్నమాట. దీనికి టీడీపీ నుంచి రియాక్షన్ ఏ విధంగా వస్తుందో చూడాలి. ఇక ఈ జోస్యం చూస్తే వానలు పడితే జగన్కే అధికారమా, చంద్రబాబుకు అవకాశాలు లేవా అన్న చర్చ కూడా రాజకీయంగా కొందరిలో సాగుతుంది. సగటు జనాల విషయంలో చూస్తే ఇంతలా ఎండలు మండిపడుతున్న వేళ వానలు కురియాలని చల్లగా ఉండాలని కోరుకుంటున్నారు. మరి బాబు అధికారంలోకి వస్తే వానలు పడవా అంటే ఆయన టైంలో కూడా కురిసాయి. మరి ఇదంతా ఏంటంటే రాజకీయ గోల. మరోపక్క GVLN చారి అనేటువంటి ఆయన ఒక జోస్యం చెప్తూ తనకున్నటువంటి ఆస్ట్రాలజీ ప్రకారం ఆయన ఏం చెప్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా గెలిచి అధికారంలోకి వస్తారని, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని, 131 సీట్ల వరకు జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఎన్నికల్లో గెలవబోతున్నారంటూ కూడా ఆయన ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో తెలిపారు.